నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ కొత్తపల్లిలో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ ప్రోత్సహిస్తుందని గ్రంథాలయ చైర్మన్ sattu mallesham అన్నారు. కొత్తపల్లి మున్సిపల్ పట్టణ కేంద్రంలో బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లేశం మాట్లాడుతూ గెలుపు ఓటమి సహజమని ప్రతి యువత గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలన్నారు. పోటీలలో పట్టణానికి చెందిన 8 జట్లు పాల్గొన్నాయి. ఇందులో విజేతగా మెరుపు టీం గెలుపొందగా, runners Ambedkar Nagar cricket club team నిలిచింది.
5,000 రూపాయలు బహుమానం. సో దీన్ని స్పాన్సర్డ్ బై పొన్నం స్వాతి గారు. సో చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. టీం మంచి ఫీల్డింగ్ చేశారు, చాలా మంచి ప్రదర్శన చేశారు. పవన్ గారు కూడా మంచి ప్రదర్శన చేశారు. కిట్టు గారు కూడా బ్యాటింగ్ బౌలింగ్లో సో బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ మంచి ప్రదర్శన చేశారు. సో వారికి అందరికీ కూడా చిరు కానుక ఏసీ.
No
Special thanks. So
సంఘం అధ్యక్షులుగా ఎన్నికైపోయిన పొన్నం శ్రీనివాస్ గారికి సన్మానించడం జరుగుతుంది.
లక్షణాలు మొత్తం అవే కదా అందరికి. మా వాళ్ళు అయితే నాన్ వెజ్ తినరు, అహింసావాదులే. ఇంకేం చెప్పి అలా మంది అయితే ముట్టరు.
Bapuji youth club president Ponnam Satyamanna నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ టోర్నమెంట్కి రావడం జరిగింది. ఈ యొక్క ఆటలు అనేటివి ఈ టోర్నమెంట్లో జరిగినటువంటి మెరుపు టీము గెలవడం జరిగింది. మెరుపు టీంకి అభినందనలు తెలుపుతూ అదేవిధంగా ఏసీసీ టీంకి క్రీడాభివందనలు తెలపడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఆటలు అనేటివి స్ఫూర్తిదాయకంగా ఉండాలి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కొత్తపల్లిలో నేను పూర్ణం సత్యమన్న కానీ, మన వాసాల రమేష్ అన్న కానీ, మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు అన్న కానీ పోవడం జరిగింది. ఏవైనా ఆటలు ఆడుకునేందుకు వీలుగా ఏవైనా గ్రౌండ్స్ను ఏర్పాటు చేసి, అంటే ఇక్కడ ఎడ్యుకేషన్కు ఏ విధమైన ప్రియారిటీ ఇస్తున్నామో అదేవిధంగా సమానంగా క్రీడలకు కూడా సమానంగా అంటే ఆ ప్రియారిటీ ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. మా ప్రభుత్వం తరఫున ఈ ప్రజా ప్రభుత్వంలో ఈ ఆటలకు, క్రీడాకారులకు కావాల్సినటువంటి ప్రోత్సాహకాన్ని తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వంలో సీఎం రేవంత్ అన్న నాయకత్వంలో మేము అందిస్తాము. కాబట్టి ఇట్లాంటి ఆటలు అంటే ఏవైతే ఉన్నాయో టోర్నమెంట్స్ కావచ్చు, వేరే టెన్నిస్ కావచ్చు, ఏ ఆటలైనా కూడా వాటన్నిటిని కూడా ఈ యొక్క కరీంనగర్ జిల్లాకి కొత్తపల్లి ఒక ఆదర్శవంతంగా ఉండాలని మన పొన్నం సత్యమన్ను కోరడం జరుగుతుంది. Thank you, ధన్యవాదాలు.
సంక్రాంతి పండుగను పర్వదినాన్ని పురస్కరించుకొని 3 రోజులుగా 13, 14, 15 రోజులలో మరి కొత్తపల్లి పట్టణానికి సంబంధించిన క్రికెట్ టోర్నమెంట్ బాపూజీ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. ఈ టోర్నమెంట్లో 8 టీములు పాల్గొని మరి ఈరోజు ఫైనల్ మెరుపు టీము అంబేద్కర్ టీం వర్సెస్ జరిగినది. దీంట్లో మెరుపు టీము విజయం సాధించి రెండో స్థానంలో అంబేద్కర్ టీం రెండో స్థానానికి వచ్చినది. వీరికి కప్పుతో పాటు ప్రైజ్ మనీ 5,000 రూపాయలు, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ కప్పుతో పాటు 3,000 రూపాయలు, మ్యాన్ ఆఫ్ the match ఇవ్వడం జరిగింది. ఈ పోటీలు పెట్టడానికి కారణం ఏంటంటే వీళ్ళు ఉన్నటువంటి క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసి వీళ్ళు జిల్లా రాష్ట్ర స్థాయిలో ఆడటానికి దోహదపడతాయనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా లైబ్రరీ చైర్మన్ పెద్దలు సత్తు మల్లేశన్న గారికి, మాజీ ఎంపీపీ వాసాల రమేష్ గారికి, మున్సిపల్ చైర్మన్ రుద్ర రాజు గారికి, మా కౌన్సిలర్కు, మా రాచకొండ ప్రభాకర్కు, కనకారెడ్డి సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ గారికి, డైరెక్టర్లకు, మిగతా మా బాపూజీ యూత్ క్లబ్ సభ్యులందరికీ కూడా ఈ 3 రోజులు కష్టపడి నిర్వహించినటువంటి మా సభ్యులందరికీ కూడా, పాల్గొన్న క్రీడాకారులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. హ్యాపీ సంక్రాంతి.